ఆయన ఉన్నాడని, తను వెతుకు వారికి ఫలము దయచేసేవాడని మనం నమ్మాలి అంటాడు. ఆయన 40 సంవత్సరాలు తన పిల్లలను ఏ పని చేయకపోయినా కదా పరలోకం నుంచి మన్నాను కురిపించి పోషించినవాడు. అలాగా సమస్త సృష్టికి కూడా తన గుప్పిలు విప్పి ఆహారం సిద్ధపరుస్తున్నటువంటి అరణ్యంలో తన పిల్లలకు ఏ బాధ కలగకుండా కాపాడాడు, ఎండ తగలకుండా కాపాడాడు, మేఘస్తంభముగా ఉండి చీకటిలో అగ్నిస్తంభముగా ఉండి తన పిల్లలకు వెలుగునిచ్చాడు. 40 సంవత్సరాలు మన్నా కురిపించి తన పిల్లలను పోషించాడు. తన పిల్లలని కాదు, సర్వ సృష్టిని కూడా పోషిస్తున్నాడని బైబిల్. తన గుప్పిలు విప్పి సర్వజీవి యొక్క కోరికను తృప్తిపరుస్తున్నాడు. తాను ఆకాశం చేత వర్షం ఇస్తూ, భూమి చేత ఫలాలు ఇస్తూ అందరికీ ఆహారం దయచేస్తున్నటువంటి వాడు. సర్వ మానవాళికి సృష్టికర్త ఆయనే. సర్వజీవులకు పోషణాధారం ఆయన, క్షేమాధారమై రక్షణాధారం కూడా ఆయనే. ఈ లోకంలో సమస్తానికి ఆయన ఆధారపోతుడు, ఆధారభూతుడు, సమస్తం అనుగ్రహిస్తున్నాడు. ఆహారం, అన్న వస్త్రాలు, ఆరోగ్యం, ఆయుష్, కృపాక్షేమములు కదా. ఆయుష్నిస్తుంది కూడా ఆయనే, జీవాన్ని ఇస్తుంది కూడా ఆయనే, ఆహారం ఇస్తుంది, అన్నవస్త్రాలు ఇస్తుంది ఆయన, సమస్తం ఇస్తున్నవాడు ఆయనే. కాబట్టి మనమంట విశ్వాసులుగా బ్రతకాలి, అవిశ్వాసులుగా ఉంటే నరకానికి వెళతాం. అసహ్య కార్యాలు, చెడ్డ కార్యాలు చేస్తే నరకం. నరహంతకులు, మనుషులను చంపే వాళ్ళుగా ఉంటే నిత్య నరకానికి వెళతాం, పరలోకం చేరలేవు. నరహంతకులు అంటే రెండు రకాలు. ద్వేషించే మనుషుని ద్వేషించేవాడే నరహంతకుడు అంట. చంపేవాడు ఒకడైతే ద్వేషించేవాడు కూడా నరహంతకుడు అని యోహాను పత్రికలో ఉంది. కాబట్టి అలాంటి వారుగా ఉండకుండా, అలా ఉంటే పరలోక రాజ్యానికి చేరలేము, నిత్య నరకానికి వెళతాం. కాబట్టి నరహంతకులుగా ఉండకూడదు, వ్యభిచారులుగా ఉండకూడదు. వ్యభిచార పాపంలోను వ్యభిచారులు రెండవ మరణానికి పాత్రులు. వ్యభిచారాన్ని పాపం, వ్యభిచారం అనే పాపం దేవునికి అసహ్యమైన కార్యాలు, అవి చేయకూడదు. చేస్తే నువ్వు ఎంత భక్తి చేసినా నరకానికి వెళతావు, పరలోక రాజ్యం చేరవని అర్థం. మాంత్రికులు మాంత్రిక విద్యలు చేసేవాళ్ళు కూడా నరకానికి వెళతారు కానీ పరలోకం చేరలేరు. మార్పు చెందితే, మార్చుకుంటే, వాటిని విడిచిపెడితే కనికరించబడతారు. మాంత్రికులు కూడా నరకానికి వెళతారు. విగ్రహారాధికులు, ఇక వీళ్ళు చెప్పిన క్రీస్తులో విగ్రహారాధికులు, బయట విగ్రహారాధికులు, ఏది పడితే దాన్ని దేవుడు అనుకుంటూ విగ్రహం చేసుకుని పూజించే వాళ్ళందరూ కూడా విగ్రహారాధికులు అని అర్థం. వాళ్ళందరూ కూడా నరకానికి. అబద్ధికులు, నోటి నిండా అబద్ధాలే, వాటిని అబద్ధికులు కూడా రెండో రాజ్యానికి, పరలోక రాజ్యానికి చేరరు, రెండవ మరణం, ఆ నరకాగ్నికి వెళతారని అర్థం.
అగ్నిగుండములు కాదు, అందరూ ఇలాంటి కోవకు చెందిన వారందరూ కూడా పరలోక రాజ్యం చేరరు కానీ నరకాగ్నికి వెళతారన్నది. ఇంకా చాలా వచనాలు ఉన్నాయి ప్రియులు, అవి వివరించడానికి సమయం చాలదు కానీ. కాబట్టి దేవుని రెండవ దొంగ ఏం గ్రహించాడు? యేసయ్య వైపు చూచిన వెంటనే ఈయన నీతిమంతుడని గ్రహించాడు, ఈయన దేవుడని గ్రహించాడు, ఈయనకు ఒక రాజ్యమున్నదని గ్రహించాడు. కాబట్టి ఆయన మాట విన్నాడు, ఆయన వైపు చూశాడు, ఆయన మాట విన్నాడు. ఆయన మాట అతని హృదయాన్ని మార్చివేసింది. పాపినని గ్రహించాడు, పశ్చాత్తాపడ్డాడు, ప్రభును వేడుకున్నాడు, పాతాళం తప్పించుకొని పరదేశకు చేరాడు. కాబట్టి రెండవ దొంగ ఈయన ఒక దేవుడని, ఆయనకు ఒక రాజ్యం ఉందని గ్రహించిన వాడై పశ్చాత్తాపడి ఆయన వేడుకొని ఆ శిక్ష నుండి, భౌతిక సంబంధమైన శిక్షనైనా కాదు కానీ రాబోతున్నటువంటి పాతాళం ఎల్లకాలం ఆ చీకటి బిళ్ళలలో ఉండాలి, లేకపోతే నరకానికి వెళ్ళాలి. ఇలాంటి శిక్షను ఆయన తప్పించుకొని ప్రస్తుతం పాతాళమును కదా చీకటి బిళ్ళలను తప్పించుకొని భక్తులు ఉండే పరదేశని ప్రాంతానికి వెళ్ళగలిగాడు. అలాగ మనం కూడా గ్రహించాలి, ఆయన రాజ్యం ఉందని, ఆయన దేవుడని, ఆయన రాజ్యం ఒకటి ఉన్నదని, ఆయన రాజ్యం ఎలాంటిదో గ్రహించాలి. ఆ రాజ్యంలోకి వెళ్ళాలంటే మనం ఎలా ఉండాలో ఇది నేర్చుకున్నాం. తద్వారా మనం తప్పకుండా నిత్యత్వం పరలోక రాజ్యానికి ఆ ప్రభు క్రీస్తు ద్వారాను ఇస్తాడని గ్రహించి ఆయన మాట ప్రకారం జీవిస్తానికి లోబడి నడుచుకుంటే తప్పకుండా వాక్యానుసారంగా జీవిస్తేనే పరలోక రాజ్యానికి చేరగలుగుతాం. చివరి లాస్ట్లో చనిపోయే ముందు నిత్య నరకాన్ని తప్పించుకున్నటువంటి ఆ దొంగలాగా మనం కూడా ఆయన వైపు చూచి రక్షణ పొందిన రాజ్యంలోకి వారసులు కావాలని మనం చేస్తూ ఈ మాటలు దేవుడు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.